వ్యవసాయానికి పనికిరాని భూములను, అటవీ భూములను, ప్రజలకు పర్యావరణ పరంగా నష్టం చేయని భూములను ప్రభుత్వాలు పారిశ్రామిక అవసరాల కోసం తీసుకోవాలని జస్టిస్ చంద్రకుమార్ ప్రభుత్వానికి సూచించారు. గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో తెలంగాణ రైతు సంక్షేమ సమితి ఆధ్వర్యంలో జరిగిన రైతు సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పరిశ్రమల పేరిట ఫార్మా కంపెనీలు పేరును ప్రభుత్వం వేలాది ఎకరాల భూములు తీసుకుంటున్నదని, కానీ అమల్లో ఉన్న చట్టాలను మాత్రం పాటించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. పారిశ్రామిక అవసరాల కోసం పాలకులు మంచి పంటలు పండే భూములను కాకుండా వ్యవసాయేతర భూములను, అటవీ భూములను తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా ప్రజల నివాసాలకు దూరంగా ఉన్న, ప్రజల ఆరోగ్యానికి నష్టం చేయని విధంగా దూరంగా ఉన్న భూములు తీసుకోవాలని అన్నారు. వ్యవసాయానికి లాభం చేసే గిట్టుబాటు ధరకు చట్టబద్ధత కల్పించాలని కోరారు. కల్తీ విత్తనాలు, కల్తీ ఎరువులు మార్కెట్లో చొరబడకుండా కట్టడి చేయాలని సూచించారు. దేశంలో అందరికీ సంఘాలు ఉన్నాయి, కానీ రైతాంగాన్ని ఏకం చేసే సంఘాలు లేకపోవడం బాధాకరమని ఆవేదనను వ్యక్తం చేశారు.
ఇవాళ ధరణి సమస్యలు కూడా చాలా పెద్ద ఎత్తున మనకు సమస్యలు ఉన్నాయి. ఇవి కూడా ఏతుందో అధికారులకు ఇటు లాభం చేకూర్చడము, లేకపోతే వాస్తవంగా సాగు చేస్తున్న వాళ్ళకు వాళ్ళు నష్టదాయకంగా ఉండే విధంగా ఈ ధరణి చట్టం కూడా ఉన్నది. అందుకని ఇవన్నీ ఇక్కడ సరైనటువంటి మార్పులు తీసుకురావాలనే ఉద్దేశం చేత మళ్ళొకసారి ఇవాళ తెలంగాణలో ఒక రైతాంగ ఉద్యమం రావాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు ఈ రైతాంగానికి వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తే పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమం చేయడం వల్ల దాదాపు 9 నెలలు సంవత్సరం పాటు కొనసాగిన ఉద్యమం వల్ల కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేసి ఆ చట్టాలను వాపసు తీసుకున్నది. ఈరోజు భారతదేశంలో ఆర్టీసీ వాళ్ళకు ట్రేడ్ యూనియన్ ఉంటుంది, రైల్వే వాళ్ళకు రైల్వే యూనియన్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ వాళ్ళకు యూనియన్స్ ఉన్నాయి. ఒక యూనియన్స్ లేకుండా అంటే ఐక్యంగా పోరాటం చేయండి అంటే ఒక రైతాంగం. అలాంటి ఒక రైతుల్ని ప్రతి చోట కూడా మనం ఓ సరి అయినటువంటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు, సరైన డిమాండ్స్ కోసం వాళ్ళు ఉద్యమాలు చేసేటట్లు ఒక పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమాన్ని మనం తెలంగాణలో నిర్మించినట్లయితే ప్రభుత్వం మీద కొంత ప్రభావం అనేది పడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ భూసేకరణ పాలసీలో కూడా ఒక సరి అయినటువంటి పద్ధతిని అనుసరించిన అవసరం ఉంది. 2 పంటల భూముల్ని, ఒక పంట భూమిని, కనీసం ఒక 5 ఎకరాల భూమి ఉంటే ఆ మొత్తం భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే మరి రైతు కుటుంబం, రైతు ఎక్కడికి పోవాలా? రైతు కుటుంబం ఏమైపోవాలా? నువ్వు ఇచ్చే కాంపెన్సేషన్తో అతను మరో చోట ఆ భూమిని కొనుక్కోగలడా ఇవాళ మార్కెట్లో ఉన్న పరిస్థితుల్లో? కాబట్టి భూమికి బదులు భూమి అసలు వాస్తవంగా అయితే ప్రభుత్వ భూముల్ని కానీ లేదా పనికిరాని భూముల్ని కానీ కొండ ప్రాంతాలను కానీ అవి సేకరించి పరిశ్రమల కోసం మరొక దానికోసం ఉపయోగించాలి. కానీ పంట భూముల్ని తీసుకొని కెమికల్ ఇండస్ట్రీస్ పెట్టడానికో ఫార్మసిటీ ఇండస్ట్రీస్ పెట్టడానికో ఉపయోగించకూడదు అనేది మా యొక్క policy. Even outer ring road మీరు వేయాలన్నా కూడా, రీజనల్ రింగ్ రోడ్డు వేయడానికి కూడా వీలైనంత వరకు గవర్నమెంట్ భూముల్ని, పనికిరాని భూముల్ని తీసుకునే ప్రయత్నం చేయాలి. కానీ రెండు పంటలు వచ్చే భూముల్ని, చిన్న చిన్న రైతుల యొక్క భూముల్ని తీసుకోవద్దని కోరుతున్నాం. తీసుకుంటే ఆ భూమి బదులు మరో చోట భూమి ఇవ్వాలా, అది ఒక మన డిమాండ్. ఇవన్నీ సమస్యలతో మేము రేపు డిసెంబర్ 1వ తేదీ రోజు హైదరాబాద్లో ఈ యొక్క రైతు సదస్సు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతు సదస్సు సందర్భంగా రైతాంగానికి కూడా ప్రధానమైన మా విజ్ఞప్తి ఏంటంటే, ఇబ్బందులు, కష్టాలు, అప్పులు అందరికీ ఉంటాయి. ఈ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు రైతు వల్ల కానీ రైతు కుటుంబ సభ్యుల వల్ల కానీ ఏర్పడింది కాదు. అంటే రైతు భార్య తప్పు లేకుంటే రైతు తప్పు కాదు. ఈ సమస్యలకు కారణం కేంద్ర ప్రభుత్వ విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు. ప్రభుత్వ విధానాల వల్ల రైతు దోపిడీకి గురవుతున్నాడు కానీ రైతు యొక్క తప్పిదాల వల్ల కాదు.
కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయం వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ విద్యావంతుల వేదిక నేత గురిజాల రవీందర్, రైతు సంక్షేమ సమితి నాయకులు ఇంద్రసేన, ఉమామహేశ్వర్, వేముల అశోక్, దేవి, రాజు, పుట్టి రాజన్న, పోరెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.